వాళ్ళని పిలుచు.
మా గౌతమి College of Engineering and Technology for ఉమెన్కి విచ్చేసినటువంటి విలేకరులకి మా కళాశాల తరఫున అందరికీ ఫస్ట్ మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మేము మా కళాశాలను రెండు వేల తొమ్మిదవ సంవత్సరం మూడు బ్రాంచెస్ ఇంజనీరింగ్ అండ్ డిప్లొమా కోర్సెస్తో స్టార్ట్ చేశాము. ఎంటెక్ కోర్సెస్ కూడా మేము civil engineering, mechanic, electrical and electronics engineering, electronics and communication engineering and computer science ఇంజనీరింగ్తో BTech courses start చేశాము. వాటిలో electrical and electronics engineering, electronics and communication engineering, civil engineering diploma courses and M Tech courses three courses అనేవి స్టార్ట్ చేశాము. తర్వాత మేము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాక్ నేషనల్ అక్రిడిటేషన్కి మేము మా అప్లికేషన్ని సబ్మిట్ చేయడం జరిగింది. మాకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నా పద్నాలుగవ తేదీన నాక్ నుంచి B plus plus grade two point eight eight సిజిపిఏతో రావడం అనేది మేము చాలా గర్వపడుతున్నాము. మా మేనేజ్మెంట్ సార్ వాళ్ళు అయినటువంటి director sirs Nagur sir and B Ravindra Reddy sir and our correspondent madam Babamma madam గారు, తర్వాత మా కో డైరెక్టర్ మేడం శైలుష మేడం గారు, వీళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్తో మేము మా తర్వా మా కళాశాల అధ్యాపకులు అయితే ఎవరైతే ఉన్నారో, తర్వాత స్టూడెంట్స్, మా కళాశాల స్టూడెంట్స్ అందరూ స్టేక్ హోల్డర్స్, పేరెంట్స్, తర్వాత వచ్చేసేసి మాకు అల్యూమిని మెంబర్స్ ఉంటారు. మా కళాశాలలో బీటెక్ అయిపోయినటువంటి, డిప్లొమా అయిపోయినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. వాటి వాళ్ళని మేము అల్యూమిని అంటాం. అల్యూమిని స్టూడెంట్స్, తర్వాత ఎంప్లాయర్స్ అండ్ then other ఎవరైతే మాకు పేరెంట్స్ ఉన్నారో, స్టూడెంట్స్ పేరెంట్సే కాకుండా మాకు ఇక్కడ మా చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది సపోర్ట్ వల్ల మేము ఈ NAAC B plus plus grade అనేది తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళందరికీ మా కళాశాల తరఫున ఈ సందర్భంగా కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నాము. మేము నవంబర్లో నాక్ వచ్చిన తర్వాత యూజీసీ టూ ఎఫ్ సర్టిఫికేట్ కూడా మేము యూజీసీ నుంచి తెచ్చుకోగలిగాము, న్యూఢిల్లీ నుంచి. దాంతోపాటు మేము ఫిబ్రవరిన అటానమస్ స్టేటస్కి అప్లికేషన్ పెట్టాము. మా కళాశాలలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు, తర్వాత విద్యా స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో, మేము మా పిల్లలకి అకాడమిక్స్తో పాటు మేము ఇచ్చేటటువంటి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అయితే ఏమి కావచ్చు, తర్వాత మన కో కరికులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని మేము మా కళాశాలలో జరిగిన వాటన్నిటిని సబ్మిట్ చేయడం వల్ల అటానమస్ మాకు ఇన్స్పెక్షన్స్ అనేవి జరిగాయి మార్చిలో. ఆ ఇన్స్పెక్షన్స్ నుంచి మాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనేది యూజీసీ న్యూఢిల్లీకి వెళ్ళడం వల్ల మాకు ఈరోజు మేము అటానమస్ స్టేటస్ అనేది తెచ్చుకోగలిగాము. ఇందులో మేము చేసిన కొన్ని స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో మేము మీకు ముందు చెప్తాము. మేము మా కళాశాలలో మహిళా విద్యార్థులను మాత్రమే, మాది ఉమెన్స్ కాలేజ్, మా మేనేజ్మెంట్ సార్ వాళ్ళు కానీ, తర్వాత ఎవరైతే మా గవర్నింగ్ బాడీ మెంబర్స్ ఉన్నారో చాలాసార్లు చాలామంది మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు కూడా కో ఎడ్యుకేషన్ కాలేజ్ని స్టార్ట్ చేయొచ్చు కదా అని. బట్ మాకైతే మా సార్ వాళ్ళు ఎవరైతే మేనేజ్మెంట్ సార్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మహిళల్లో విద్యా నాణ్యతను పెంచాలి, వాళ్ళకు మంచి జాబ్స్ ఇవ్వాలి, రూరల్ కాలేజ్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్ వచ్చింటారో వాళ్ళకు మనం మంచి ఉద్యోగాలు ఇచ్చి బయటకు పంపించాలి అనే ఒక్క ఉద్దేశంతో మాత్రమే మా మహిళా కాలేజ్ని అలాగే ఉంచుకొని ఉమెన్స్ కాలేజ్ని మాత్రమే మేము రన్ చేస్తున్నాం. దీనికి మేము ఫస్ట్ మా అంటే నేను ఒక మహిళగా మహిళని ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించారో ఆ సార్ వాళ్ళందరికీ నేను ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు కూడా ఒక మహిళగా మహిళా ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రిన్సిపల్గా పనిచేయడం అనేది నేను చాలా గర్వపడుతున్నాను. దీంతో పాటు మేము మా కళాశాలలో ప్రతి ఒక్క విద్యార్థికి ఈసీఈ ట్రిపుల్ ఈ బ్రాంచెస్ ఉన్నాయి మాకు బీటెక్లో. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది, తర్వాత కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో artificial intelligence and machine learning branch కూడా ఉన్నాయి మాకు. ఇప్పుడు మేము ట్రిపుల్ ఈసీ ఏవైతే ఉన్నాయో వారిల్లో ఈ సంవత్సరం లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ప్రతి ఒక్క విద్యార్థికి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఇచ్చి మినిమం నాలుగు లక్షలు, ఐదు లక్షలు, మ్యాక్సిమం పది లక్షల వరకు సంవత్సరానికి ప్యాకేజీ ఇచ్చి ఉద్యో ఉద్యోగాలు ఇచ్చి పంపిస్తున్నాం మా పిల్లలకి. తన సిఎస్సి పిల్లలు కూడా, కంప్యూటర్ ఇంజనీరింగ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము ninety to ninety nine percent మెంబర్స్కి అందరికీ ఉద్యోగాలు ఇచ్చి పంపిస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఈ వీటితో పాటు మేము ప్రతి స్టూడెంట్కి ఈవినింగ్ వాళ్ళకి హాస్టల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, తర్వాత మా స్టూడెంట్స్ రెగ్యులర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ప్రతి పల్లె నుంచి బస్ బస్సెస్ సౌకర్యం అయితే కల్పించడం జరిగింది. తర్వాత మా కళాశాలలోనే మేము హాస్టల్ వసతి కూడా ఉంది మా పిల్లలకి. మా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి చోట మనకు మీరు కూడా అబ్జర్వ్ చేశారంటే ప్రతి ఒక్క పాయింట్ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి హాస్టల్స్లో కూడా మనకు హాస్టల్ రూములు కాకుండా బయట ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క కార్నర్ని మేము అబ్జర్వేషన్ చేసుకునే విధంగా మాకు సీసీ కెమెరాస్ అనేవి ఒక్కొక్క బ్లాక్లో మాకు సిక్స్టీ ఫోర్ టు ఎయిటీ దాకా సీసీ కెమెరాస్ ఉన్నాయి. మాకు ఇలాంటి బ్లాక్స్ టోటల్గా త్రీ ఉన్నాయి. ఈ త్రీ బ్లాక్స్ కలిపి మాకు చాలా సీసీ కెమెరాస్ ఉన్నాయి. వాటి ద్వారా మా కో డైరెక్టర్ మేడం శైలుష మేడం, తర్వాత ప్రిన్సిపల్ అయిన నేను ప్రతి నిమిషము వాళ్ళను అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా మేము వాటిని వెంటనే వాళ్ళని సాల్వ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ సీసీ కెమెరాస్ వల్ల మాకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేది లేడీ ఉమెన్ స్టూడెంట్కి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మేము బాగా ఇక్కడ ఏర్పరచగలిగినామని చెప్పేదాన్ని కూడా మేము సంతోషిస్తున్నాము. వీటి ప్లేస్మెంట్స్తో పాటు స్టూడెంట్స్ సెక్యూరిటీ ఇస్తున్నాము. తర్వాత స్టూడెంట్స్కి అకాడమిక్స్తో పాటు అదర్ యాక్టివిటీస్, అంటే మా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఖోఖోలో కానివ్వండి, తర్వాత కబడ్డీలో కానివ్వండి, తర్వాత బాల్ బ్యాడ్మింటన్లో కానివ్వండి, టేబుల్ టెన్నిస్లో కానివ్వండి, మా కాలేజ్ నుంచి ప్రతి సంవత్సరము స్టూడెంట్స్ జేఎన్టీయూ అనంతపురం టీం తరపున సెలెక్ట్ అవుతున్నారు. దీనికి కూడా మేము నేషనల్స్ కూడా మా స్టూడెంట్స్ ఆడుతున్నారు. కాబట్టి మేము అకాడమిక్స్తో పాటు క్రీడల్లో కూడా ప్రతి ఒక్కరికి నైపుణ్యాన్ని పెంపొందిస్తున్నాము. వీటితో పాటు ఏవైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, కల్చరల్స్ ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా మా స్టూడెంట్స్ బయటికి వెళ్ళి పార్టిసిపేట్ చేసి వాటిల్లో కూడా అవార్డ్స్ అనేవి తెచ్చుకుంటున్నారు. ఆ అవార్డ్స్ని కూడా మేము వెబ్సైట్లో అంతా ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. మేము ఏదైతే చెప్తున్నామో అవన్నీ మీకు యాక్చువల్స్ చెప్తున్నాము. తర్వాత వీటిని బేస్ చేసుకునేసి ఇవన్నీ మేము సబ్మిట్ చేయడం వల్ల వీటితో పాటు జనరల్గా మాకు జేఎన్టీయూ అకాడమిక్ సిలబస్ని బేస్ చేసుకునేసి, రెగ్యులేషన్స్ని బేస్ చేసుకునేసి స్టూడెంట్స్కి ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్ అనేవి కండక్ట్ చేయాల్సి ఉంటుంది. బట్ మేము ఆ ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్ని సెకండ్ ఇయర్ స్టూడెంట్స్తో పాటు తర్వాత మూక్స్ క్లాసెస్ అని, స్వయం క్లాసెస్ అని, ఇంటర్న్షిప్స్ అనేవి మేము not only third year final ఇయర్తో కాకుండా సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని కూడా మోటివేట్ చేస్తూ వాళ్ళను అటెంటివ్గా ప్రతి వాళ్ళకు ప్రతి ఒక్క పారిశ్రామికంగా అంటే వాళ్ళకు not only academics కాకుండా టెక్నికల్ పరంగా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం మేము ఇండస్ట్రీకి తీసుకెళ్తున్నాము, ఇంటర్న్షిప్స్ చేయిస్తున్నాము. అలా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసేదానికి మేమైతే మా కళాశాల మేనేజ్మెంట్ సపోర్ట్తో ప్రతి ఒక్క స్టూడెంట్ని మేము మేము అన్ని అందించగలుగుతున్నామని చెప్పడానికి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
రిపోర్టర్లకు అందరికీ, పాత్రికేయులందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఇరవై తొమ్మిదవ తారీఖు మన గౌతమి మహిళా ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీకి అటానమస్ స్టేటస్ యూజీసీ వాళ్ళు ఇవ్వడం జరిగినది. గత పదహారు సంవత్సరముల నుండి మన గౌతమి మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ మహిళల కోసము తపించి చాలా ఉద్యోగాలు అయితేనేమి ప్రతి ఒక్క దానిలోనూ ముందుండి నడిపించి అన్ని విధాలా సు- విద్యార్థులకు ఉపయోగపడుతూ వచ్చినది. కాబట్టి ఈ యొక్క గుర్తింపును యూజీసీ వాళ్ళు గమనించి మరియు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం కూడా ప్రయత్నం చేశాము. దానికోసం కూడా ఈ హోదాను మనకు ఇవ్వడం జరిగినది. ఈ హోదా వలన మాకు చాలా మటుకు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయితేనేమి, స్కాలర్షిప్ డెవలప్మెంట్ అయితేనేమి, పిల్లలకు ప్రతి ఒక్కటి మేము రీసెర్చ్ ఓరియంటెడ్గా చేసేదానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీని ఈ విధంగా రావడానికి మాకు సహకరించిన మా ప్రిన్సిపల్ గారు, మా హెచ్ఓడిస్ మరియు మా స్టాఫ్ అందరికీ కూడా మేము అభినందనలు తెలుపుకోవాలి. అదేవిధంగా ఇటువంటి హోదా ఇవ్వడం అనేది జనరల్గా ఇంతకుముందు చాలా కష్టతరంతో కూడుకున్నది. ప్రజెంట్ డేస్లో ఒక హోదా ఇస్తే ఆ హోదాకు తగ్గట్టు వీళ్ళు బాగా డెవలప్ చేసి బాగా మంచి రిజల్ట్ చూపిస్తారనే ఉద్దేశంతో ఈ విధమైన నిర్ణయం తీసుకొని యూజీసీ వాళ్ళు ప్రతి ఒక్క సంస్థకు సపోర్ట్ చేస్తూ అన్ని విధాల ముందు ఉంచుతూ వస్తున్నారు. కాబట్టి దీని వలన మాకు కొన్ని మూమెంట్స్, అంటే ఇండస్ట్రియల్ రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ చేసేదానికి చాలా ముందుకు పోయేదానికి చాలా ఈ స్టేటస్ చాలా ఉపయోగపడుతుంది ఆ, ఉపయోగపడుతుంది.